అందరికీ నమస్కారం. నేను మీ దేవి. కాంట్రాక్ట్ మ్యారేజ్ 34వ భాగం. రచయిత మనస్మిత గారు. నేను నీకు పిచ్చోళ్ళ కనపడుతున్నానా? నువ్వు ఊరికే నిలబడ్డానికి మమ్మల్ని గమనించడానికే వచ్చావని కూడా తెలుసుకోలేనంత పిచ్చివాడిలాగా ఉన్నానా అని బెల్ట్తో కొట్టాడు. సార్ సార్ నిజంగా నాకేం తెలియదు సార్ అని ఏడుస్తూ చెప్పాడు వాడు. చిన్నప్పుడు స్కూల్లో నాకు చదువు రాదు సార్ అంటే మా సార్ ఊరుకునేవాడు అనుకున్నావా? చేయి చాపురా, చేయి చాపు అని చేయి వెనక్కి తిప్పి మరీ మెట్టలపై నుండి స్కేల్తో కొట్టేవాడు. అలా కొట్టే ఛాన్స్ పెద్దయ్యాక నాకు ఇలా వస్తుందని అనుకోలేదు. Thanks రా అని అంటూ చేయి చాపి వెనక్కి తిప్పి బెల్ట్తో కొట్టాడు. ఆహా, ఇలా కొడుతుంటే నాకు ఎంత సుఖంగా ఉందో తెలుసా అని మళ్ళీ కొట్టాడు. చెప్తాను సార్, చెప్తాను సార్ అని అన్నాడు. ఇంత చెమటోడిస్తే కానీ చెప్తా అని అనలేదు నువ్వు. అమ్మా, నా ఎనర్జీ అంతా వేస్ట్ అయింది, దీనికి ఎక్స్ట్రా ఛార్జ్ కూడా పడుతుంది అని వాడి జేబులో నుంచి ఎంత ఉంటే అది తీసుకున్నాడు. ఇప్పుడు చెప్పరా ఏంటి కదా అన్నాడు నయన్. సార్, చాందిని మేడం ఇంటిని వాచ్ చేయమని నన్ను అక్కడ పెట్టారు. వాళ్ళు ఎవరనేది నేను ఎప్పుడూ చూడలేదు. ఫోన్లోనే మాట్లాడతాను. అక్కడ మీ ఇద్దరిని చూసి ఫొటోస్ తీసి వాళ్ళకి చెప్పాను. అప్పుడు మీతో మాట్లాడిన మేడం ఎవరో మీరెవరో కనుక్కొని మీ ఫోటోలను పంపమన్నారు. ఇంకా నేను ఏ ఫోటోలు పంపలేదు సార్, అంతే సార్ జరిగింది అని చెప్పాడు. మా ఫోటోలతో ఏం పని అని నయన్ అడిగాడు. తెలియదు సార్, నిజంగా నాకేం తెలియదు అని అన్నాడు. నీ మొబైల్ ఏదని జేబులో వెతికి మొబైల్ తీసుకున్నాడు. ఇందులో ఏ నెంబర్ అని అడిగాడు. అతను నెంబర్ చూపెట్టాడు. నయన్ ఒక ఫోన్ చేసి, రే విశాల్, ఒక నెంబర్ చెప్తాను, అది ట్రేస్ చెయ్యి అని నెంబర్ చెప్పాడు. ఓకేరా, 5 మినిట్స్ అని అన్నాడు. 5 మినిట్స్ తర్వాత, రే ఆ నెంబర్ ప్లేస్లో ఉంది కానీ స్విచ్ ఆఫ్లో ఉందిరా, సో ఎగ్జాక్ట్ లొకేషన్ తెలియట్లేదని చెప్పాడు. ఓకేరా బాయ్ అని ఫోన్ పెట్టేశాడు. నీ పని ఏం చేయాలో తర్వాత ఆలోచిస్తా, అప్పటి వరకు చిన్న పని ఉంది, ఇప్పుడే వస్తా, ఎంజాయ్ అని అలాగే కట్టేసి డోర్కి లాక్ వేసి నయన్ బయటకు వెళ్ళాడు. నయన్ బయటకు వచ్చి చాందిని కాల్ చేశాడు. చాందిని అందరితో మాట్లాడుతుంటే కాల్ వచ్చింది. Chandini speaking. Who is this? Ma'am, Nayan speaking. Nayan అని చాందిని లేచి నిలబడింది. ఎస్ మ్యామ్, నేను మీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఎక్కడ కలవమంటారు అని అడిగాడు నయన్. పలానా రెస్టారెంట్కి రా అని చెప్పి నేను వస్తున్నాను పెట్టేసింది. అర్జున్, నయన్ ఎందుకో అర్జెంటుగా మనల్ని కలవాలంటున్నాడు, పదా వెళ్దాం, నేను వచ్చాక డీటెయిల్స్ అన్నీ చెప్తాను మీకు అని చెప్పి అర్జున్ని తీసుకొని అక్కడి నుంచి హడావిడిగా బయలుదేరి వెళ్ళిపోయింది. వావ్, రియల్లీ సిస్సిన్లా is like a tiger. నిజంగా ఇలాంటి గట్స్ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి బ్రో, హీఈస్ వెరీ లక్కీ అని చైతన్య అన్నాడు. అవును అన్నట్టుగా అందరు తలూపారు. 20 మినిట్స్లో చాందిని అర్జున్ ఆ రెస్టారెంట్కి వెళ్ళారు. లోపల ప్రైవేట్ రూమ్లో కూర్చున్నారు. కొంచెంసేపటికి నయన్ కూడా వచ్చాడు అక్కడికి. How are you Nayan అని చాందిని పలకరించింది. Good ma'am, how are you, చాలా రోజులైంది మిమ్మల్ని చూడక అని నయన్ అన్నాడు. ఫైన్ నయన్, అమ్మా నాన్న ఎక్కడున్నారు అని అడిగింది. అర్జున్ నయన్ని పైనుంచి కింద వరకు కూడా గమనిస్తూ ఉన్నాడు. అర్జున్ చూపులకి ఇబ్బంది పడుతూ హైదరాబాద్కి వచ్చేసారు మ్యామ్, మీ పక్కన ఉన్న సార్ ఎవరు అని అడిగాడు.
He is my husband అని అర్జున్ వర్మ అని చెప్పింది. ఓ హస్బెండా అని, వాట్ హస్బెండా అని లేచి నిలబడ్డాడు. ఇన్ని రోజుల నుంచి మమ్మల్ని గమనిస్తున్నా ఈ విషయం తెలుసుకోలేదా అని చాందిని అడిగింది. Seriously ma'am, I don't know. మీ పక్కన ఉండడం చూశాను కానీ మీ హస్బెండ్ అనుకోలేదు. హలో సార్ అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు నయన్. హలో అని అర్జున్ కూడా షేక్ హ్యాండ్ ఇచ్చాడు. He is Chaitra's brother also అని చెప్పింది చైర్లో కూర్చుంటూ. నయన్ మళ్ళీ లేచి నిలబడ్డాడు. What is this Nayan, అన్ని సీక్రెట్స్ కూడా నువ్వు తెలుసుకుంటావు, ఈ విషయాలు ఏవి తెలుసుకోలేదా అని అడిగింది చాందిని. మ్యామ్, నేను బయట సీక్రెట్స్ తెలుసుకుంటాను అంతేకాని మీకు సంబంధించి సీక్రెట్ల గురించి నేను ఇన్వెస్టిగేట్ చేస్తానా? చేసినా ఈజీగా దొరికిపోతానని ఇబ్బందిగా నవ్వుతూ కూర్చున్నాడు. అర్జున్కి అంతా తెలుసు, చైత్ర గురించి నీ గురించి మొత్తం వాళ్ళ ఇంట్లో కూడా చెప్పేశామని చాందిని అంది. నయన్ గుటకలు మింగుతూ ఏం మాట్లాడాలో తెలియక కూర్చున్నాడు. ఇన్ని రోజులు నయన్కి భయపెట్టడమే తెలుసు అనుకున్నా, కానీ భయపడడం కూడా తెలుసు అన్నమాట, గ్రేట్ అని చాందిని నవ్వుతూ ఉంది. మ్యామ్ అని నయన హెల్ప్లెస్గా అన్నాడు. చాందిని నవ్వుతూ అలా భయపెట్టకుండా ఏదో ఒకటి మాట్లాడు అని అర్జున్తో అంది. ఇప్పుడు అసలు ఏ విషయం చెప్పడానికి వచ్చావు అది చెప్పు, మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందామని అర్జున్ అన్నాడు. నయన్ జరిగిందంతా చెప్పాడు. సో ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉండడం వల్ల ఎగ్జాక్ట్గా లొకేషన్ తెలుసుకోలేకపోయాను మ్యామ్ అని చెప్పాడు. I think Raghu ప్లానే అయి ఉంటుంది అని చాందిని అర్జున్ ఇద్దరు ఒకేసారి అన్నారు. సో పిక్స్ ఇంకా పంపలేదు కాబట్టి రేపు ఏ న్యూస్ రాదంటావా అని అర్జున్ అన్నాడు. Maybe may not be, వాళ్ళు ఇంకా ఏం ప్లాన్ చేశారో మనకు తెలియదు కదా అని చందు అన్నది. అవును అని అర్జున్ కూడా తలూపాడు. ఇప్పుడు ఏం చేద్దామంటారు మ్యామ్? వాడెవడో చెప్పండి, డైరెక్ట్గా పోయి వాడి కళ్ళు పీకొస్తా అని నయన్ అన్నాడు. అర్జున్ నయన్ని సైలెంట్గా కోపంగా చూశాడు. నయన్ సైలెంట్ అయ్యాడు. వాణ్ణి ఏదో ఒకటి చేస్తే వాడి వెనక ఎవడున్నాడో మనకు తెలియదు నయన్, అందుకే ఆగుతున్నామని చాందిని అన్నది. Sorry ma'am. Okay, ఇప్పుడు నేను నీకు ఒక వర్క్ ఇస్తున్నా, ఎఫిషియెంట్గా చేస్తావు కదా అని అడిగింది. 100% మ్యామ్, చైత్రకి బాడీగార్డ్గా ఉండాలని అంది చాందిని. ఓకే మ్యామ్ అని what what అని అన్నాడు. చైత్ర బయటికి వెళ్తే తనకు తోడుగా తన బాడీగార్డ్లా తన పక్కనే ఉండాలని మళ్ళీ చెప్పింది. నయన్ షాక్తో అలాగే ఉండిపోయాడు. నయన్ అని మొహంపై చిటికెలు వేసింది పిలిచింది. హా మ్యామ్ అని అప్పుడు తేరుకున్నాడు. నేను చెప్పింది నీకు అర్థమైందా? చైత్రకి బాడీగార్డ్ అవసరం లేదని మీకు తెలుసు కదా మ్యామ్. అయినా చైత్ర అసలు ఒప్పుకోదు. చైత్రకి బాడీగార్డ్ అవసరం లేదని నీకు తెలుసు, నాకు తెలుసు, కానీ వాళ్ళ ఫ్యామిలీకి తెలియదు కదా. సో నిన్ను బాడీగార్డ్గా అపాయింట్ చేస్తే మీ ఇద్దరు దగ్గర అయ్యే అవకాశం ఉందని నేనే చైత్ర పేరెంట్స్కి చెప్పాను. మ్యామ్ మీరు జీనియస్ మ్యామ్, కానీ చైత్ర అసలు ఒప్పుకోదు కదా, అది మీకు తెలుసు కదా మ్యామ్. చైత్రను ఎలా లాక్ చేయాలో నాకు బాగా తెలుసు, don't worry. Thank you ma'am, thank you so much. Thanks నాకు కాదు, అర్జున్కి చెప్పు.
తను ఒప్పుకోకపోతే ఈ ప్లాన్ సక్సెస్ అవ్వదు అని అంది. Thank you sir అని తడబడుతూ అన్నాడు. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకో, నా చెల్లి నీ వల్ల ఏ రకంగా బాధపడినా కూడా జరిగే పరిణామాలు నువ్వు ఊహించలేవని సీరియస్గా నయన్ కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు. నయన్ గుటకలు మింగాడు. అండర్స్టాండ్ అని అర్జున్ మళ్ళీ అడిగాడు. సార్, నిజంగా నా వల్ల చైత్ర బాధపడితే మీరు నన్ను ఏం చేయాల్సిన అవసరం లేదు, నాకు నేనే పనిష్ చేసుకుంటా, I promise you అని నయన్ సీరియస్గా చెప్పాడు. అర్జున్ ఇంకా ఏం మాట్లాడలేదు. ఓకే, మీటింగ్ is over, నేను చెప్పినప్పుడు అర్జున్ వాళ్ళ ఇంటికి వచ్చేయ్, నేను అడ్రస్ని సెండ్ చేస్తా అని చాందిని లేచి నిలబడింది. Okay ma'am, thank you ma'am, thank you sir అని నయన్ అన్నాడు. చాందిని అర్జున్ ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళారు. అంత కోల్డ్ అండ్ సీరియస్ ఫేస్ని మ్యామ్ అసలు ఎలా తట్టుకుంటున్నారో ఏంటో. నిజంగా అర్జున్ గారిని పెళ్లి చేసుకుంది అంటే మ్యామ్ గ్రేట్. నాకు ఇప్పుడు మ్యామ్ ఏ వరస అవుతుందబ్బా అని ఆలోచించి, ఓ my God, sister అవుతుంది, గ్రేట్ గ్రేట్, మొత్తానికి చైత్రకి ఇలా దగ్గరయ్యే అవకాశం వచ్చింది అని అనుకుని, వస్తున్నా చైత్ర వస్తున్నా, వద్దన్నా వదిలేస్తానా అని అంటూ పాట పాడుకుంటూ వెళ్ళాడు. నయన్కి తెలియని విషయం ఏంటి అంటే అర్జున్ చందు దగ్గర చిన్న పిల్లాడిలాగానే ఉంటాడని. అక్కడ రఘు ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు. బంచ్ ఆఫ్ ఈడియట్స్, ఒక్క పని చేతకాదని అక్కడ పనిచేసే వాళ్ళ మీద అన్నీ విసిరి కొడుతున్నాడు. నిన్న పిక్స్ పంపిస్తా అని చెప్పి ఇప్పటివరకు ఏ ఇన్ఫర్మేషన్ లేదు, ఎక్కడ చచ్చారో అందరూ అని అరిచాడు. సార్, ఆ ఇన్ఫార్మర్ కనపడట్లేదు సార్, ఇంటికి వెళ్ళి కూడా చూసాం, అక్కడ లేడు, వాళ్ళకు దొరికేశాడేమో, ఎందుకో అనుమానంగా ఉంది, అందుకే ఫోన్ చేయలేదు సార్ అని చెప్పారు. Get the hell out of here అని అంటూ కోపంగా అరిచి లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి సిగరెట్ నోట్లో పెట్టుకుని, ఇప్పుడు ఎలా ఎలా నా గురించి తెలిసే ఉంటుంది, ఏం చెయ్యాలి, ఒక్క చాందిని తట్టుకోవడమే కష్టంగా ఉందనుకుంటే ఇప్పుడు అర్జున్ కూడా తోడయ్యాడు అని ఆలోచిస్తుంటే ఫోన్ వచ్చింది. వస్తున్న ఫ్రస్ట్రేషన్ ఆపుకొని హలో అన్నాడు. గాజులు వేసుకుని ఇంట్లో కూర్చో, నీ వల్ల ఏం కాదు, నేనే రంగంలోకి దిగుతానని ఫోన్ పెట్టేశాడు. ఆ అని అర్చి ఆ ఫోన్ని పగల కొట్టాడు. కారులో అర్జున్ చాందిని ఇంటికి వెళ్తున్నారు. ఎలా అనిపించాడు నయన్ అని అడిగింది. Not bad అని అన్నాడు. నయన్ చైత్రని జాగ్రత్తగా చూసుకుంటాడు, నాది గ్యారంటీ. నువ్వు సెలెక్ట్ చేసిన వాడిపై నాకు ఏ డౌట్ లేదు, కానీ ఎంగేజ్ కాబట్టి తొందరలో ఏమైనా ఇంపల్సివ్ డెసిషన్స్ తీసుకుంటాడేమోనని చిన్న డౌట్ అంతే. అలాంటిదేమీ లేదు, కొంచెం తొందర పడతాడు కానీ జాగ్రత్త పడతాడు, సో don't worry. అవును చందు, ఎప్పటి నుంచో అడగాలని మర్చిపోతున్నా, అసలు నేను అర్జున్ వర్మ అని నీకు ఎలా తెలిసింది? ఆ రోజు ఫ్రెండ్ బర్త్డే అని తమరు కాంట్రాక్ట్ కోసం వెళ్ళారు కదా, మీరు బయటకు వెళ్ళేటప్పుడు నేను సేమ్ లొకేషన్కి లోపలికి వచ్చాను. How is that possible? నీ షెడ్యూల్లో ఆ మీటింగ్ లేనే లేదు కదా అసలు. అంటే నేను అక్కడికి వెళ్తున్నానో లేదో ఫస్టే తెలుసుకున్నావా అని సీరియస్గా చూస్తూ అడిగింది. అది కాదు బంగారం, ఒకవేళ నువ్వు వెళ్తే నేను వెళ్ళను అని, నువ్వు వెళ్తున్నావో లేదో అని చూసా. అయినా నువ్వు టాపిక్ చేంజ్ చేయకు.
శివరాం అంకుల్ నాకు చెప్పడం మర్చిపోయాడు. దాని షెడ్యూల్లో కూడా యాడ్ చేయలేదు. నాకు లాస్ట్ మినిట్లో పార్టీలో ఉన్నప్పుడు కాల్ వస్తే అప్పటికప్పుడు వెళ్ళాను. అక్కడ తమరిని చూశాను. ఒకవేళ చూసినా కూడా ఏదో క్యాజువల్గా వచ్చావేమో అని అనుకోవచ్చు కదా. బిజినెస్ మీటింగ్స్ జరిగే హోటల్కి జస్ట్ క్యాజువల్గా వచ్చావు అనుకునేంత పిచ్చి దానిలా కనిపిస్తున్నానా నీకు నేను? అయినా నువ్వు కాంట్రాక్ట్ కోసమే ఎవరి దగ్గరికైతే వెళ్ళావో ఆ సరే కన్ఫర్మ్ చేశారు మరీ చెప్పారు నాకు అని నువ్వు అర్జున్ వర్మవని. ఓకేనా? డామిట్, అందరూ కలిసి ఇలా చేశారన్నమాట అన్నాడు అర్జున్. అంటే ఇంకా ఎన్ని రోజులు దాచాలనుకున్నావు నా దగ్గర? అది కాదు చందు, నేనే నీకు స్వయంగా చెప్పాలి. ఆ తర్వాత నీ ఫేస్లో షాక్లో చూడాలనుకున్నా, అదంతా మిస్ అయ్యాను కదా. నువ్వు నాకు చెప్తే షాక్ కాదు, చంప పగిలేది. అలా తెలిసినందుకే సంతోషించు. అమ్మో, అయితే ఓకేలే. అవును, ఇప్పుడు మన నెక్స్ట్ ప్లాన్ ఏంటి? ఓసారి నేను ప్రశాంత్ని చూడాలి. ఎందుకు? చూశాక చెప్తా ఎందుకో. ఇప్పుడు చాలా లేట్ అయింది. ఆఫీస్ అయ్యాక నేను వచ్చి నిన్ను పిక్ చేసుకుని తీసుకెళ్తాను. ఓకే. అక్కడ చైత్ర ఇంటికి వెళ్ళింది. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. చైతన్య మొబైల్ చూస్తున్నాడు. వసుంధర కళావతితో మాట్లాడుకుంటున్నారు. అభిమన్యు గోపాల్ వర్మ చెస్ ఆడుతున్నారు. అన్న, మ్యామ్ వాళ్ళు ఎక్కడ, ఇంకా ఇంటికి రాలేదా అని అడిగింది. వచ్చారు, మళ్ళీ ఏదో పనుందని బయటకు వెళ్ళారని చైతన్య చెప్పి మళ్ళీ తన మొబైల్ చూసుకుంటున్నాడు. ఇన్ని రోజుల తర్వాత నేను ఇంటికి వస్తే ఎవరూ పట్టనట్టుగా ఉన్నారేంటి అని అన్నది. గుడ్ ఈవినింగ్ బేబీ, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో, నీతో మాట్లాడాలి అని అభిమన్యు అన్నాడు. చైత్ర అనుమానంగా అందరినీ చూస్తూ పైకి వెళ్ళింది. చైత్ర వెళ్ళగానే అందరూ బాగా యాక్ట్ చేశారు, గుడ్ అని చైతన్య అన్నాడు. మాకు యాక్టింగ్ నేర్పకు, ఏం చేయాలో మాకు బాగా తెలుసు. ఇప్పుడు చైత్ర రాగానే ఏం చేయాలో తెలుసు కదా అందరికీ అని అభిమన్యు అడిగాడు. ఎస్ అని అందరూ చెప్పారు. చైత్ర ఫ్రెష్ అప్ అయి వచ్చి సోఫాలో కూర్చుంది. ఇంకా అలాగే అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. డాడ్ అని అరిచింది. ఎస్ బేబీ, ఎందుకు నన్ను మీరంతా ఇగ్నోర్ చేస్తున్నారు? నో బేబీ, అలాంటిదేమీ లేదు. నేను వచ్చి కూర్చొని ఇంతసేపు అయింది, ఎవరూ నా దగ్గరికి రాలేదు. నువ్వే రావచ్చు కదా బేబీ. డాడ్ ఓకే ఓకే అని అభిమన్యు చైత్ర దగ్గరికి వచ్చాడు. అలాగే అందరూ వచ్చి కూర్చున్నారు. ఏమైంది, ఎందుకు అలా చేస్తున్నారు అందరూ అని చైత్ర అంది. అందరూ ఒక్కసారిగా నవ్వారు. జస్ట్ కిడ్డింగ్ బేబీ అని అభిమన్యు దగ్గరికి తీసుకున్నాడు. చందు మాకు మొత్తం చెప్పింది అన్నాడు. వాట్ అని షాక్ అయింది. హా, నైట్ చందు ఇంటిని ఎవరో వాచ్ చేశారట కదా, నీ ఫోటోలు కూడా తీశారట అని వసుంధర అంది. ఆ విషయమా అని చైత్ర అప్పుడు రిలాక్స్ అయింది. అవును, నువ్వేమనుకున్నావు అని చైతన్య అడిగాడు. నేను అదే అనుకున్నానులే అని మాట మార్చింది. అందుకే మేమందరం కలిసి ఒక డెసిషన్కి వచ్చాం, దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలని కళావతి అంది. ఏంటది అనుమానంగా అడిగింది. నీకు బాడీగార్డ్ని అపాయింట్ చేయాలనుకుంటున్నాం అని గోపాల్ వర్మ అన్నాడు. వాట్, బాడీగార్డా? హా, బాబా బాడీగార్డే అని చైతన్య అన్నాడు. I will take care of myself dad అని చైత్ర అంది. ఇందులో నీ మాట వినేది లేదు, this is final decision అని గోపాల్ వర్మ అన్నాడు. తాతయ్య అని ఏడ్చినట్టుగా మొహం పెట్టింది. నువ్వు ఏం చెప్పినా వినేది లేదు, నువ్వు ఇప్పుడు ఒప్పుకుంటావా లేకపోతే ఇంతకుముందు మాట్లాడకుండా ఆడిన నాటకాన్ని నిజం చేయమంటావా అని వసుంధర అంది. మామ్ అవును చైత్ర, నువ్వే డిసైడ్ చేసుకో, ఒప్పుకోకపోతే మేమెవరం కూడా నీతో మాట్లాడం, అందుకే ఇంతకుముందు శాంపిల్గా చేసి చూపెట్టాం, మేము అలాగే ఉండాలని నువ్వు అనుకుంటే ఒప్పుకోకు, నీ ఇష్టం అని అంది కళావతి. అన్నా నువ్వైనా చెప్పురా, బాడీగార్డ్ ఉంటే ప్రైవసీ పోతుంది, ఫ్రీగా ఉండలేము, నీకు తెలుసు కదారా, ప్లీజ్ అన్నా చెప్పు. నువ్వు చెప్పింది నిజమే చైత్ర, ప్రైవసీ పోతుంది, ఫ్రీగా ఉండలేము అని చైత్రని అన్నాడు. చైత్ర మొహం బల్బులాగా వెలిగింది. నువ్వు నా నిజమైన అన్నవిరా, బాగా అర్థం చేసుకున్నావని మనసులో అనుకుంటుంది. అంతలోపే కానీ నీ సేఫ్టీ కూడా ఇంపార్టెంటే కదా మాకు, సో కొన్ని రోజులు అవన్నీ భరించక తప్పదు అని చైతన్య అన్నాడు. ఛీ, వీడు నా నిజమైన అన్న కానే కాదు, ఫేక్ అని మనసులో తిట్టుకుంటూ ఉంది. సో చెప్పు చైత్ర, ఏం డిసైడ్ చేశావు అని గోపాల్ వర్మ అడిగాడు. అప్పుడే చాందిని అర్జున్ లోపలికి వచ్చారు. మ్యామ్ అన్న టైంకి వచ్చారు చూడండి, వీళ్ళందరూ కలిసి నన్ను ఏడిపిస్తున్నారు అని అంది. ఏమేం చైత్ర అని చందు అడిగింది. నాకు బాడీగార్డ్ అపాయింట్ చేస్తారట, మంచి ఆలోచనే కదా అని అర్జున్ అన్నాడు. అన్నా నువ్వు కూడా ఏంటి, నీకు తెలుసు కదా అని చైత్ర అంది. అర్జున్కి ఏం తెలుసు అని వసుంధర అంది. అదే అదే బాడీగార్డ్ ఉంటే ఎంత ఇబ్బందిగా ఉంటుందో తెలుసు కదా అంటున్నాను చైత్ర అంది. చైత్ర, పెద్దవాళ్ళు ఏం చేసినా మన మంచి కోసమే కదా, రేపు ఏదైనా జరిగితే అందుకే ముందు జాగ్రత్తగా బాడీగార్డ్ పెట్టాలనుకుంటున్నారని చాందిని అంది. మ్యామ్ మీకు అన్నీ తెలుసు కూడా ఇలా మాట్లాడతారేంటి మీరని చైత్ర కళ్ళతోనే అంది. నాకు అంతా తెలుసు, వాళ్ళకి తెలియదు కదా, చెప్పమంటావా అని చాందిని కళ్ళతోనే అంది. నో నో అని తలూపింది. సో మిస్ చైత్ర వర్మ, మీ డెసిషన్ ఏంటో చెప్తారా అని గోపాల్ వర్మ అడిగాడు. ఓకే అని అంది. దేనికి ఓకే, క్లారిటీగా చెప్పు అని చైతన్య అన్నాడు. నాకు బాడీగార్డ్ ఓకే సరేనా అని కోపంగా పైకి వెళ్ళిపోయింది. అందరూ నవ్వుకున్నారు. ఏమైందమ్మా అంత అర్జెంటుగా ఎక్కడికి వెళ్ళారు అని అభిమన్యు అడిగాడు. కూర్చోండి చెప్తానని జరిగిందంతా కూడా చెప్పింది. అందరూ సంతోషించారు. చైత్రకి తనకి బాడీగార్డ్గా పెట్టడం 100% కరెక్ట్. ఇలా అయితేనే చైత్రకి ఏదైనా అవుతుందనే భయం కూడా మనకు ఉండదు అని అంటూ వసుంధర గారు అన్నారు. మామ్ అదొకటే కాదు, 1+1 ఆఫర్ లాగా బాడీగార్డ్ ప్లస్ సనిన్లా కూడా ఇద్దరూ దొరుకుతున్నారు నీకు అని చైతన్య అన్నాడు. అందరూ నవ్వారు. ఆ అబ్బాయి ఎప్పుడొస్తాడు అని గోపాల్ వర్మ అడిగాడు. ఎప్పుడు రావాలో నేను ఇంకా తనకి చెప్పలేదు, మీరు ఎప్పుడంటే అప్పుడే రమ్మంటాను అని అంది చాందిని. ఆలస్యం అమృతం విషం అన్నాడు. రేపే రమ్మని చందు అని కళావతి అంది. నిజమే, మళ్ళీ దాని మనసు మారినా మారచ్చు, రేపే పిలిపించు అని వసుంధర అన్నది. సరే అని చాందిని తలూపింది. అవును, అసలు చైత్ర నయన్ని బాడీగార్డ్గా ఒప్పుకుంటుందా? అసలు బాడీగార్డ్ని పెట్టుకోవాలని ఒప్పించడానికి ఇంత కష్టపడ్డాం కదా, నయన్ని బాడీగార్డ్గా పెడితే అసలుకే ఎసరొస్తుందేమో అని వసుంధర అన్నది. వసు అనేది కూడా నిజమే, వేరే ఎవరినైనా పెడితే బెటర్ ఏమో నయన్ చైత్ర ఒకటి కావాలంటే ఇంకా వేరే ఏదైనా ప్లాన్ ఆలోచించొచ్చు అని కళావతి కూడా అంది. లేదు, నయన్ని తప్ప వేరే ఏ పర్సన్ని కూడా బాడీగార్డ్గా పెట్టినా చైత్ర వన్ డే కూడా ఉంచదు, నాది గ్యారంటీ అని చాందిని అంది. చందు చెప్పింది 100% నిజం, నయనే బెస్ట్ క్యాండిడేట్ అని అర్జున్ కూడా అన్నాడు. సరే అని అందరూ కూడా తలలు ఊపారు. రూమ్లోకి వెళ్ళిన చైత్ర అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంది. అందరూ కలిసి ఒక్కటయ్యి నన్ను టార్గెట్ చేశారు. బాడీగార్డ్ అట బాడీగార్డ్, రానివ్వు చెప్తా వాడి పని. ఒక్క రోజులోనే వాడిని బెదరకొట్టి పంపించకపోతే నా పేరు చైత్రవర్మే కాదు అని అనుకుంది. డిన్నర్ చేసి ఎవరి రూమ్లో వాళ్ళు పడుకున్నారు. చందు అర్జున్ రూమ్లో చందు ల్యాప్టాప్లో ఏవో ఫైల్స్ చూస్తుంది. చందు ఇంటికి వచ్చాక కూడా ఈ పని ఏంటి అని ల్యాప్టాప్ని ఆఫ్ చేశాడు. సరే అని చందుని ల్యాప్టాప్ని పక్కన పెట్టి పడుకుంది. ఇంకా 6 డేస్ ఉంది తెలుసా అని అర్జున్ అన్నాడు. దేనికి 6 డేస్? మనం మన ఇంటికి వెళ్ళడానికి. ఇది మన ఇల్లు కాదా? చందు నిలయానికి వెళ్ళడానికి. ఇప్పుడు ఓకేనా? అప్పుడే పేరు కూడా పెట్టావా? మిస్టర్ అండ్ మిస్సెస్ చాందిని అర్జున్ అని మన ఇంటికి పెళ్ళైన కొత్తలోనే పెట్టాను. మన ఇద్దరం కలిసి ఉంటామని నీకంత కాన్ఫిడెన్సా? ఈ అర్జున్కి పడని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పు? ఇంత charming, handsome, young and dynamic. చాలు చాలు ఆ బాబు. అరే ఇంకా ఉంది చెప్పనివ్వు. ఆపమన్నానా అని ఒక్క చూపు చూసింది. ఎప్పుడూ ఇంతే, చిన్నపిల్లని చేసి చూపులతోనే నన్ను బెదిరిస్తావు అని మూతి ముడుచుకున్నాడు అర్జున్. సీరియస్లీ ఆడవాళ్ళలా అలుగుతావేంటి నువ్వు అని అడిగింది చాందిని. ఆడవాళ్ళే అలగాలని రూల్ ఏమైనా ఉందా ఏంటి? అయినా మమ్మల్ని బొమ్మల్ని చేసి మరీ ఆడించడం మీ ఆడవాళ్ళకి పుట్టుకతో వచ్చిన విద్య కదా. నిన్ను అని చెంపగిచ్చింది. ఈ చెంప కూడా గిచ్చవా అని ఇంకో చెంప చూపెట్టాడు. చాందిని స్పీచ్లెస్గా చూస్తూ ఉండిపోయింది. గాంధీ గారు ఏమన్నారు? ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమన్నారు కదా, అందుకే నువ్వు ఒక చెంప గిచ్చితే ఇంకో చెంప చూపెడుతున్నా అని అన్నాడు. నిన్ను అని గొంతు పట్టుకుంది. చందు చందు వదులు, నన్ను చంపితే మళ్ళీ నీకు అందమైన చార్మింగ్ హ్యాండ్సమ్ హస్బెండ్ దొరుకుతాడా చచ్చినోడా అని తిట్టి అటువైపు తిరిగింది. చందు అని మెల్లిగా నడుము చేయి వేసి దగ్గర జరిగాడు. విసురుగా చేయి తీసింది. ఎందుకు బేబీ కోపం, జస్ట్ సరదాగా చేశానంతే అని మళ్ళీ చేయి వేశాడు. అటువైపు చందు నవ్వుకుంటూ ఉంది. అయినా కూడా కావాలని మళ్ళీ చేయి తీసేసింది. బేబీ అని చందు మొహాన్ని ఇటు తిప్పుకున్నాడు. చాందిని నవ్వుతూ కనిపించింది. రాక్షసి అని చక్లి గింతలు పెట్టాడు. ఈడియట్, అబ్బా అలా అనకు, నాకు గిలిగింతలు పెడుతోంది. అరే వద్దన్నానా, ఏయ్ అక్కడ చేతి అని అంటుంది. చేతులు రెండు ఆపి అర్జున్ పై కూర్చుంది. ఈడియట్ అని కళ్ళలోకే చూస్తోంది. అనవసరంగా మన ఇంట్లోనే ఫస్ట్ నైట్ చేసుకుందామని కమిట్ అయ్యాను, కానీ లేకపోతేనా? లేకపోతే ఏం చేసేవాడివి అని అంది. లేకపోతే అని చందుని రివర్స్ తిప్పాడు. ఇక్కడే ఇలాగే ఇప్పుడే అని చెప్తూనే చాందిని అర్జున్ నోటిపై చేపెట్టింది. చీ సిగ్గు లేకుండా ఏం టాపు, నీ దగ్గర నాకు ఎందుకు సిగ్గు, ఎలా అయినా ఎప్పటికైనా ఒకరినొకరం ఏం లేకుండా చూసుకునేదే కదా అని అర్జున్ మాట్లాడుతుంటే ఆపుతావా లేదా అని అంది. సర్లే ఆపేశానని మీద నుండి లేచాడు. అయినా నేను ఆల్రెడీ నిన్ను చూశాను కదా, అబ్బబ్బా ఆ నడుము ఆ పుట్టుమచ్చ కేక అని చెప్తూ ఉన్నాడు.
రే ఈడియట్ ఆపు అని అంది చందు. నీకు సిగ్గుపడ్డం కూడా వచ్చా? ఏది నీ మొహం చూపెట్టు అని చాందినిని వదలకుండా అల్లరి చేస్తున్నాడు. ఇక్కడ ఇలా ఉంటే అక్కడ నయన్ నిద్ర పట్టక బొర్లుతూ ఉన్నాడు. మ్యామ్ రేపు రమ్మని చెప్పినప్పటి నుంచి నాకు ఆకాశంలో తేలుతున్నట్టుగా ఉంది, మబ్బుల్లో ఎగురుతున్నట్టుగా ఉంది. కొంచెం ఎక్కువైనట్టుందా? పర్లేదులే, ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందో, ఎప్పుడు నా బేబీని చూస్తానో. రేపటి నుండి చైత్రకి దగ్గరగా ఉండొచ్చు, తనని రోజూ చూడొచ్చు. తలుచుకుంటుంటేనే మాటల్లో చెప్పలేనంత ఎగ్జైటింగ్గా ఉంది నాకు. ఇక్కడ వీళ్ళు హ్యాపీగా ఉన్నారు, మరి అక్కడ ప్రశాంత్ ఎలా ఉన్నాడో చూద్దామా? ప్రశాంత్ ఒక మూలన కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. తను చేసిన తప్పులు అన్నీ కూడా ఒక్కొక్కటిగా అతని కళ్ళ ముందు మెదులుతూ ఉన్నాయి. చిన్నప్పటి నుంచి దేని గురించి కేర్ చేసేవాడినే కాదు, ఎవరిని కూడా కేర్ చేసేవాడినే కాదు. డబ్బు విలువ, అన్నం విలువ ఏదీ తెలిసేదే కాదు. అది ఎంత ప్రీషియస్ ఇక్కడ ఉన్నప్పుడే అర్థమైంది. డాడ్ ఎప్పుడు ఎందుకురా డబ్బులు వేస్ట్ చేస్తావు, చదువుకోరా, ప్రయోజకుడు అవ్వరా అని అంటే నేను ఎందుకు చదువుకోవాలి, ఎందుకు డబ్బులు సంపాదించాలి, చందుని చేసుకుంటే కూర్చొని తినొచ్చు కదా, దాని అందాన్ని అనుభవించవచ్చు కదా అనుకున్నాను. కానీ ఇన్ని రోజులు నేను ఎంత తప్పుగా ఆలోచించానో ఇప్పుడు అర్థమవుతోంది. చందు అంత క్యాపబుల్, అంత మంచిది కాబట్టే తనకు అంత మంచి హస్బెండ్ దొరికాడు. మంచి వాళ్ళకి ఎప్పుడు మంచిగా జరుగుతుందని పెద్దవాళ్ళు చెప్పిన మాట నిజమైంది అని తను చేసిన తప్పులకు పశ్చాత్తాపడుతున్నాడు. మరుసటి రోజు అందరూ బ్రేక్ఫాస్ట్ చేసుకొని కూర్చున్నారు. మ్యామ్ ఆఫీస్కి వెళ్దామని చైత్ర అంది. 1 మినిట్ చైత్ర, నీ బాడీగార్డ్ వస్తున్నాడు, తను వచ్చాక తనతో నువ్వు వెళ్ళు అని చాందిని అంది. అదేంటి నిన్ననే కదా డిసైడ్ అయింది, ఈ రోజే అపాయింట్ చేశారని షాక్తో చైత్ర అడిగింది. మరి సిస్సిన్లా అంటే ఏమనుకున్నావు అని చైతన్య అన్నాడు. మ్యామ్ మీరు కూడా నాకు అగేనెస్ట్ అయ్యారా అని కళ్ళతోనే చైత్ర అంది. నువ్వు ఎలా అనుకుంటే అలా చైత్ర అని కళ్ళతోనే చందు అంది. ఎక్కడ మరా బాడీగార్డ్ అని కోపంగా అడిగింది. 5 మినిట్స్లో ఉంటాడు అని చందు అంది. రానివ్వు, వాడెవడైనా సరే ఈరోజు నా చేతిలో అయిపోయాడు అని మనసులోనే అనుకుందా. అందరూ నవ్వు నాపుకుంటూ సైలెంట్గా ఉన్నారు. 5 మినిట్స్ తర్వాత ఎక్కడ మ్యామ్ మీ బాడీగార్డ్, టైం సెన్స్ లేని వాళ్ళంటే నాకు చిరాకని మీకు తెలుసు కదా అని చైత్ర కంప్లీట్ చేసే లోపే ఇంకా 5 మినిట్స్కి ఇంకా 15 సెకండ్స్ ఉంది మేడం, ఓసారి వాచ్ చూసుకోండి అని అప్పుడే లోపలికి వచ్చిన నయన్ అన్నాడు. ఆ వాయిస్ వినగానే చైత్ర స్టన్ అయిపోయి మెల్లిగా వెనక్కి తిరిగింది. అందరూ డోర్ వైపు చూశారు. హాయ్ ఎవ్రీవన్ అని నయన్ విష్ చేశాడు. This Chaitra, this is Nayan, today onwards he is your bodyguard అని చాందిని అంది. Hello madam, nice to meet you అని నయన్ షేక్ హ్యాండ్ కోసం చేయి చాపాడు. చైత్ర మాత్రం షాక్తో అలాగే నిలబడిపోయింది. Nayan, this is Chaitra's family and this is Nayan. Chaitra తను స్టేట్స్లో కలిసి చదువుకున్నారు, బోత్ are friends.
తను మార్షల్ ఆర్ట్స్లో టాప్, బ్లాక్ బెల్ట్ కూడా ఉంది. ఎవరో తెలియని పర్సన్ అయితే చైత్ర అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుందని నయన్ని సెలెక్ట్ చేశాను. తన ఫ్యామిలీ బిజినెస్ చూసుకుంటున్నాడు. కానీ నేను పిలిచానని నా కోసం వచ్చాడని చాందిని చెప్పింది. అందరూ నవ్వు ఆపుకొని సైలెంట్గా చూస్తున్నారు. You did good thing Chandu, thanks Nayan అని అభిమన్యు అన్నాడు. You are welcome sir, I'm always do anything for Chandini ma'am అని నయన్ అన్నాడు. అవునమ్మా, ఫ్రెండ్ బాడీగార్డ్ అయితే చైత్రకి ఇబ్బంది ఉండదు కదా చైత్ర అని గోపాల్ వర్మ అన్నాడు. చైత్ర అలాగే షాక్లో నయన్నే చూస్తోంది. చైత్ర నిన్నే అడిగేది అని కళావతి పిలిచింది. అప్పుడు తేరుకొని ఏంటి నానమ్మ అని అంది. నయన్ నీ ఫ్రెండ్ అట కదా, ఇలా అయితే నీకు ఇబ్బంది ఉండదు కదా అని తాతయ్య అడుగుతున్నాడు అని కళావతి అంది. మ్యామ్ నేను మీతో మాట్లాడాలి, ఒకసారి ఇలా రండి అని చందుని తీసుకొని పైకి వెళ్ళింది. చైత్ర అటు వెళ్ళగానే కూర్చో బాబు, చందు నీ గురించి అంతా చెప్పిందని కళావతి అన్నది. అవును బాబు, మా చైత్ర చూడ్డానికి కరుగ్గా ఉంటుంది కానీ సెన్సిటివ్, తను ఏమన్నా కూడా పట్టించుకోకు అని వసుంధర అంది. అయ్యో ఆంటీ మీరేం వర్రీ అవ్వకండి, చైత్ర చీ తూ అన్నా కూడా పట్టించుకోను, నాకు ఇదంతా అలవాటే అని నయన్ అన్నాడు. హ్యాట్స్ ఆఫ్ బ్రో అని చైతన్య అన్నాడు. వచ్చినప్పటి నుంచి అడగాలనుకున్నా, నేను మిమ్మల్ని ఎక్కడో చూశాను బ్రో అని నయన్ అన్నాడు. ఏముంది, ఎక్కడో కాన్సర్ట్లో చూసుంటావు నయన్ అని అభిమన్యు అన్నాడు. ఎస్ అంకుల్, ఇప్పుడు గుర్తొచ్చింది, నీ కాన్సర్ట్ని చూశాను bro, your voice is so cool అని అన్నాడు నయన్. మీ ఆటోగ్రాఫ్ ఇస్తారా అని అడిగాడు. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.